శుక్రవారం నాడు కామారెడ్డి జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న కలెక్టర్ జితేష్ వి పాటిల్. నకిలీ విత్తనాలు విక్రయించే డీలర్లపై కేసులు నమోదు చేయాలి అని ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం శుక్రవారం జడ్పీ చైర్పర్సన్ శోభ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా Z P vice chairman Prem Kumar మాట్లాడుతూ పచ్చిరొట్ట విత్తనాలు సకాలంలో అందడం లేదని సభ దృష్టికి తీసుకొచ్చారు. నకిలీ విత్తనాలు విక్రయించకుండా సభ్యులు చేపట్టాలి అని సభ్యుల్ని కోరారు. అనంతరం జడ్పీ సమావేశంలో రదాల రామారెడ్డి ఎంపీపీ దశరథ్ రెడ్డి మాట్లాడుతూ అన్ని మండలాలకు ఏవోలు ఉన్నారు. మా మండలం ఏవోకు ఎల్లారెడ్డి ఇన్ఛార్జ్ ఇచ్చారు. రామారెడ్డి మండలానికి సదాశివనగర్ ఏవోను ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాకు ఏవోను ఇవ్వాలి అని కోరారు.
ఐదున్నర లక్షలు
తర్వాత ఈ రైతు బంధు కౌలు రైతులకు ఏమైనా ఇచ్చారా?
లేదు సార్.
ఇవ్వలేదు. ఇంకా రైతు బంధు ఇవ్వాల్సిన రైతులు మిగిలి ఉన్నారా?
లేదు సార్, అందరికీ ఇచ్చేసాను.
ఎన్ని ఎకరాల వరకు
యాభై ఎకరాలు కూడా నేను ఇచ్చాను సార్.
ఇచ్చారా?
చేశాను, వెళ్ళింది సార్.
అంటే టోటల్ నెంబర్ ఆఫ్ ఫార్మర్స్ జిల్లా మొత్తం ఇచ్చారా?
అందరికీ ఇచ్చేసాను.
అందరికి చేరినాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ ధాన్యం సివిల్ సప్లై చూసుకుంటున్నా కాంట్రాక్ట్ ఈ విత్తనం అమ్మ ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుంది, సన్నధాన్యానికి మేము సబ్సిడీ ఇస్తామంటుంది. మీరు ఇచ్చేటువంటి ఇప్పుడు మూడు లక్షల పద్దెనిమిది వేల ఎకరాలలో ఇంకా సన్నధాన్యం ఎంత, దొడ్డు ధాన్యం ఎంత? వాళ్ళ మీ ఏఈఓలకు అదే చెప్తున్నాను, మీ ఏఈఓలను పంపించి నార్మల్ పోస్తున్నాక దొడ్డు దొడ్డు నార్మల్ పోస్తున్నాక నువ్వు సన్నం నార్మల్ పోసుకోమంటే వాళ్ళు పోసుకోలేదు, విత్తనం పెరిగిపోతుంది.
అవును సార్.
ఆ పోసుకోకంటే ముందే మీ ఏఈఓలను వాళ్ళ ఏరియా వాళ్ళే తిరిగి రైతులను ప్రోత్సహించి సన్నధాన్యాన్ని వేసుకోండి, సన్నధాన్యం వేసుకుంటే ప్రభుత్వం సబ్సిడీ ఇస్తామంటుంది, లేకపోతే దొడ్డు ధాన్యాన్ని రాదు అని ఎంకరేజ్ చేసి ఈ నార్మల్ పోసుకోకంటే ముందు మీ ఏఈఓలు పంపించేసి వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఆ విధంగా తయారు చేయించండి.
తప్పకుండా సార్.
లేకపోతే ఏమైందంటే అందరు దొడ్డు ధాన్యం పోసుకున్నాక ఈ ఏదైతే మన ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతుందో ఐదు వందల బోనస్ సన్నధాన్యం ఇస్తామంటున్నారు కదా ప్రభుత్వం, దొడ్డు ధాన్యం రాదు.
అవును సార్.
కాబట్టి రైతులను ఎంకరేజ్ చేసి మీ ఏఈఓలు పంపించే ఏర్పాటు చేశాడు.
సరే సార్.
అయితే ఇప్పుడు మా పెద్దలు మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసన్న గారు అడిగారు, మీకు అన్ని మండలాలకు ఏవోలు ఉన్నారా అన్నారు. రామారెడ్డి మండలాన్ని ఏవోకు ఎల్లారెడ్డి ఇన్ఛార్జ్ ఇచ్చి, నగర మండలం ఏవోకు రామారెడ్డి ఇన్ఛార్జ్ ఇచ్చింది. మీరు ఇప్పుడు ఒక ప్రజాప్రతినిధికి సమాధానం అందరూ ఉన్నారని చెప్పారు. మా సొంత మా రామారెడ్డి మండలంలో ఏవో లేడు, నగర ఏవోకు ఇన్ఛార్జ్ ఇచ్చింది. మరి అదేవిధంగా గత మా రామారెడ్డి మండలంలో దగ్గర దగ్గర పదిహేను వేల ఎకరాలు వరి పంట పండుతుంది. దాదాపు రసాయన ఎరువులు కాకుండా ఇప్పుడు రైతులు పచ్చి రొట్టె ఎరువులు, జీలుగులు మరియు పెంచకులు కావాలి. గత సంవత్సరము పదహారు వందల బ్యాగులు పెంచకులు మరియు జీలుగులు వస్తే ఈ సంవత్సరం ఏడు వందల బ్యాగులు వచ్చినాయి. ఇంకా రోజు రోజుకు అలవాటు ఎక్కువ పడుతుంది. ఎందుకంటే ఎరువులు రసాయన ఎరువులు కాకుండా మనము ఇప్పుడు ఎందుకంటే ఈ పశువులు తక్కువ పేడ దొరుకుతుంది కాబట్టి ఎరువులకు అలవాటు పడ్డారు. కాబట్టి అట్లా కొరత లేకుండా చూడవలసిన బాధ్యత జిల్లా అధికారులు ఉంది. అదేవిధంగా ఇప్పుడే ఇంత సమస్య ఉంటే రేపు ముందు ముందు రైతులు ఏమనుకుంటారంటే ఏదైనా కొరత ఉన్నదంటే ఎక్కువ టెన్షన్ తీసుకొని ముందే ఎక్కువ కొనుక్కోవాలని అనుకుంటారు. అట్లా కాకుండా ఫ్రీగా దొరుకుతుందంటే రేపు ఎరువులకు కూడా ఇబ్బంది లేకుండా, లైన్లు లేకుండా ఫ్రీగా దొరికితే ఏ రైతు కూడా ముందు తెచ్చిపెట్టుకోరు, వెంటనే తీసుకుపోతారు. అట్లా జరగకుండా చూడవలసిన బాధ్యత పెద్దలందరి మీద కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుంటారు.
తెప్పించుకోవాలి తల్లి, కలెక్టర్ గారు
అడిషనల్ రిక్వైర్మెంట్ పెట్టాం సార్.
టైం అయిపోతుంది. దానికి పచ్చి రొట్టె అనేది మనం ఎంకరేజ్ చేస్తున్నాం రైతులకు. The replacement of the fertilizer, దానివల్ల మన ఫెర్టిలైజర్ వాడకం తగ్గుతుంది, పంట దిగుబడి పెరుగుతుంది, పెస్ట్ సీడ్ డబ్బు తగ్గు తగ్గుతుంది. మీరు ఇంకా తెప్పేయగలుగుతారా?
అడిషనల్ రిక్వైర్మెంట్ పెట్టాం sir. Four ten quintals of సన్హెల్ప్ sanction అయిందని తెలిసింది, ఇంకా నాకు
సరిపోవమ్మా, సరిపో సరిపో మీరు తెప్పి సరిపో, ఇంకా తెప్పించండి. ఇండెంట్ ఇవ్వండి, తెప్పించుకోండి. ఇప్పటికే టైం దాటిపోయింది.
సరే,
తర్వాత మీ దగ్గర నాకు బాగా వరి నాపాటు పోసారా?
మన వైపు మన వైపే మన వైపు బాన్సువాడ ఏరియాలో లేదు సార్.
ఏంటమ్మా, నేను జిల్లా మొత్తం అడుగుతున్నాను, మరి చేపియాలి కదా.
లేదు, ఇటువైపు లేదు
మరి ఇప్పుడు జిల్లా మొత్తం మీద ఒక మార్పు రావాలి. ఒక బాన్సువాడ వస్తే అది సరిపోదు. అప్పుడు మేము ఉన్నప్పుడు కూడా ఇదే ప్రచారం చేసినాం, ఇంకా మీరు ప్రచారం చేయండి. ఈ రోహిణి కార్యక్రమం నాకు చెరుకు ఉన్నవారు, నీటి సౌకర్యం ఉన్నవారు, లేని వారి సంగతి పక్కన పెట్టండి. వర్షం పడితే పోసుకుంటారు.
లేదు సార్. అది
నేను మినిస్టర్ ఉన్నప్పుడు ఇప్పుడు దాన్ని తెప్పించాను, మనం కంపెనీ వాళ్ళని పిలిపించి వాళ్ళ కూర్చోబెట్టి ఇప్పించాను. నేను అరేంజ్ చేసి పంపిస్తానని చెప్తున్నాను. ముగ్గురు అరేంజ్ చేసిన పీడియాక్ట్ కింద, కంపెనీ వాళ్ళని పీడియాక్ట్ కింద పెట్టాం, కంపెనీ యజమానులు పెట్టించిన ముగ్గురిని పీడియాక్ట్ కింద. They were there in two years. అదొకటి. రెండవది, ఇప్పుడు వైస్ చైర్మన్ గారు అడిగినట్టుగా ఇప్పుడు మీ ఏ ఎంతమంది ఉన్నారమ్మా మీ జిల్లాలో?
వన్ not four ఉన్నారు, నూట నాలుగు మంది ఉన్నారు.
అమ్మా అన్ని ఖాళీలు పడుతున్నాయి.